ఈ హౌస్ మీద 80 to 90% bank loan వస్తుంది. అంటే 5 లాక్స్ పే చేసుకుంటే ఇల్లు మీ సొంతం చేసుకోవచ్చు. క్వాలిటీ కన్స్ట్రక్షన్. ఎగ్జాక్ట్లీ లొకేషన్ చెప్తా, అస్సలు మిస్ అవ్వకండి. ఇంకా మన పేజీని ఫాలో చేయనట్లయితే ఫాలో చేయండి. ఓనర్ నెంబర్ డిస్క్రిప్షన్. కన్స్ట్రక్షన్ మొత్తం రెడ్ బ్రిక్స్ యూజ్ చేశారు. ఎటువంటి డస్ట్ యూజ్ చేయలేదు. సివిల్ ఇంజనీరింగ్ కన్స్ట్రక్షన్. హౌస్ కి ఫుల్ వెంటిలేషన్ ఉంది. వాటర్ కి ఎటువంటి ప్రాబ్లం లేదు. సపరేట్ బోర్ ఉంది. ప్రతి రూమ్ లో fall ceiling with profile lighting ఉంటుంది. కార్ పార్కింగ్ స్పేసియస్ గా ఉంటుంది. 40
ఇలాంటి చక్కటి హౌసులు కావాలంటే మనకు ఎక్కడో లేదు, మన నంద్యాల జిల్లా నూనెపల్లి నుంచి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో రైతు నగరం వెళ్ళే రూట్లో ఉన్నాయి. సో మంచి చక్కటి ఆహ్లాదకరమైన రూట్లో డ్రీమ్ వ్యాలీలో ఉన్నాయి. సో ఇలాంటి హౌస్ మీరు వచ్చి కన్సల్ట్ చేయొచ్చు, చూడొచ్చు. ఇలా చూడండి మొత్తం ఎలా ఉందో. సో మనము వెంచర్లోకి వెళ్ళేటప్పుడు చక్కగా మొత్తం గ్రీన్ వే ఉంది. సో మంచి చక్కటి రోడ్లు. సో హైవేకి దగ్గరగా ఉంటుంది. సో ఎంట్రన్స్ అనమాట ఇది. సో ఎంట్రన్స్ నుంచి మనకు లోపలికి వెళ్ళొచ్చాము. చూడండి, చక్కని పార్క్, పిల్లలతో ఆడుకోవడానికి ఆహ్లాదకరంగా ఉంటుంది. సో పక్కనే మనకు మ్యారేజ్ హాల్స్ ఉన్నాయి. సో పెట్రోల్ పంప్స్ ఉన్నాయి. సో అవైలబుల్గా ఆల్మోస్ట్ మొత్తం చిక్కుతాయి అనమాట. సో చక్కటి గ్రీన్ పార్క్ ఎక్కడ లేదు ఇప్పటి వరకు, ఏ వెంచర్లో లేదు ఇలాగా. సో ఓన్లీ మన డ్రీమ్ విల్లాలో ఉన్నాయి. సో కన్సల్టెన్సీకి దస్తగిరిని సంప్రదించండి. సో ఎలాంటి మంచి ఒక హౌస్ కావాలంటే సో ఐరా కన్స్ట్రక్షన్ను మనము సో మీట్ అవ్వాలన్నమాట. సో చూసారు, ఆల్మోస్ట్ పెద్ద పెద్ద ఇండ్లు ఉన్నాయి. సో నిన్ననే మనం వీడియో తీసేటప్పుడు కూడా ఒక ఇండ్లు ఓపెనింగ్ జరిగింది. చాలా చక్కగా ఉందన్నమాట ఇండ్లు. సో చాలా కావాల్సిన వాళ్ళు అయితే కన్నా ఐరా కన్సల్టెన్సీని సంప్రదించండి. నమ్మకానికి ఐరా కన్స్ట్రక్షన్. సూపర్గా ఉన్నాయి కదా ఇండ్లు, ఇంకెందుకు ఆలస్యం? సో ఇండ్లు పునాది నుంచి చూసేయండి, ఎలా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఎలాంటి వాడారు ఇటుకలు రాళ్ళు అనేది మొత్తం.
సో సొంత కళ ఇంటికి అందరికి ఉంటుంది కదా, సొంతింటి కళ. ఆ సొంత ఇంటి కళ నెరవేర్చడానికి ఈరోజు మీ అందరికి పై వీడియోలు చూశారు కదా, ఎంత బాగున్నాయో. సో చక్కగా కట్టారు కదా. సో అలా చక్కగా కట్టించి మీకు ఈ ఒక 3 సెంట్లలో, 4 సెంట్లలో అలాగా మీరు ఎంత అయితే కోరుకుంటారో, సో అలాంటి వాటిలో చక్కగా కట్టడానికి సో మనకు ఒక మంచి బిల్డరు కన్స్ట్రక్షన్ ఉన్నాడు అనమాట. సో ఆయనే శ్రీ దస్తగిరి గారు. సో దస్తగిరి గారు చిన్న వయసులోనే ఒక కన్సల్టెన్సీ ఏర్పాటు చేసి కన్స్ట్రక్షన్ గురించి సో పెడతా ఉన్నాడు. సో ఒకసారి దస్తగిరి గారితో కూడా మాట్లాడదాము. సో మధ్యతరగతి వాళ్ళందరికీ ఒక మంచి కళ బా ఒక ఒక ఏం కావాలంటే మనకు మధ్యతరగతి వాళ్ళకి ఒక మంచి ఇల్లు కావాలా. సో ఆ మధ్య ఇంటి వాళ్ళకు, మిడిల్ క్లాస్ వాళ్ళ కోసమే ఒక ఈ ఇంటి కళ కోసం అనమాట. సో ఎందుకంటే మనం ఎటు ఉండలేము. సో ఆల్మోస్ట్ అందరూ ఎంప్లాయీస్ ఉంటారు.
అక్కడ కొట్రా.
సో ఆల్మోస్ట్ ఎంప్లాయీస్లో, మిడిల్ క్లాస్లో, బిజినెస్ మ్యాన్లో వాళ్ళ ఇంటి దగ్గర ఉండి కట్టించలేరు. సో చూసారా, ఏమైనా బిల్డరు ఎక్కడో ఉంటాడు, ఏడో ఫోన్ చేసుకుని మాట్లాడుతుంటారు. కానీ మన బిల్డర్ మాత్రం దస్తగిరి గారు సో ఇక్కడ ఉంటారు. సో ఒకసారి దస్తగిరితో కూడా మాట్లాడదాము. సో ఎలా కన్స్ట్రక్షన్ చేశాడు, ఎన్ని సెంట్లలో కట్టిస్తాడు అనేది. సరే, ఒకసారి దస్తగిరి గారు.
హాయ్.
సార్, మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎలా కడుతున్నారు, ఎంత రేట్లలో ఇస్తున్నారు అనేది ఒకసారి మన ప్రేక్షకులకు, మన వ్యూవర్స్ అందరికీ చెప్పండి ఒకసారి.
ఎవ్రీవన్, నా పేరు దస్తగిరి అండి. నేను ఐరా కన్స్ట్రక్షన్ బిల్డర్నండి. నేను వచ్చేసి ఈ బిల్డింగ్స్ కడుతూ ఉంటాను. బిల్డింగ్తో పాటు పొలాలు, స్థలాలు అమ్మేయబడును, కొనియబడునండి. నేను వచ్చేటాలకు 3 సెంట్లు, 2 ముక్కాల సెంటు, మా 3 ముక్కాల సెంట్లు, 4 సెంట్ల నుంచి బిల్డింగ్లు మనం స్టార్ట్ చేసి కట్టియడము. మనం వచ్చేసి మన దగ్గర అనువైన గౌండాలు, బేల్దారు పనులు వాళ్ళు మన దగ్గర చక్కగా కట్టబడును. తర్వాత వచ్చేటాలకు మనం చూసుకోండి, మనం వచ్చేటాలకు ఈ ఇండ్లుని ఎట్లా రూపొందించామనేది చూడండి. లెంటల్ బీమ్ వచ్చేటాలకు ప్రతి బీమ్లో ప్రతి పిల్లర్లో అటాచ్మెంట్ అయి ఉన్నది. ఇటుక కూడా కానీ ప్రతిదీ మనం ఏదైతే ఉంటుందో అది ప్రతిదీ ఇంజనీరింగ్ పర్యవేక్షణలతో మనం నీట్గా కట్టియబడును. మనం ఇక్కడ లెంటల్ కిటికీలు ఉన్నాయి కదా, ఈ లెంటల్ కిటికీలు వచ్చేటాలకు బెల్జియం కడ్డీతో మనము కట్టేయబడును. ఇది బెల్జియం కడ్డీతో గ్యాప్ వచ్చేటాలకు 2.5 ఇంచుతో మనం పెట్టించి సేఫ్టీ కోసం మనం ఉపయోగించి మనం చేస్తున్నాము. ప్లస్ వచ్చేటాలకు మనం కింద చూసుకోవచ్చు. కిందికి వచ్చేటాలకు ఫుటింగ్స్ వచ్చేటాలకు మనం దాదాపు అంటే 8.5 అడుగు మనం ఫుటింగ్స్ తీసాము. తర్వాత వచ్చేటాలకు భూమిపై నుంచి మనం 3.5 అడుగులు హైట్ లేపి ఫిల్లింగ్ చేసి కింద ఒక బీము, పైన వచ్చేటాలకు ఒక బీము, ఎర్రిటికలతో మొత్తం ఇండ్లు కట్టేయబడును.
సో అంటే సార్, ఇప్పుడు మామూలుగా కింద పునాది ఇక్కడ ఎంత భూమి లోతులో తీయగలరు సార్ మీరు? సో ఎంత లోతులో తీసి ఒక పిల్లర్ వేస్తా ఉన్నారు?
మేము వచ్చేటాలకు మనం వచ్చేటాలకు 8.5 అడుగుతో మనం వచ్చేటాలకు కిందికి పోతున్నాం సార్. 8.5 అడుగు ప్లస్ వచ్చేటాలకు ఒక్కొక్క గుంతకు వచ్చేటాలకు 8.5 మూటే సిమెంట్ మనం వేస్తున్నాం సార్.
సో ఓకే, అంటే ఎన్ని గంపలకు ఇసుకేస్తారు?
మనం వచ్చేటాలకు ఇది వాడుతున్నాం సార్.
ఓకే, సో అంటే ఈ పిల్లర్స్కు మీరు వాడే కంపెనీ సిమెంట్ కానీ?
దీనికి వచ్చేటాలకు మనం ఈ పిల్లర్కి వచ్చేటాలకు ఇది వచ్చేటాలకు 9 x 14 pillar sir. దీనికి వచ్చేటాలకు మనం కామధేను ఎంఎస్ లైఫ్ స్టీల్ వచ్చేటాలకు స్టీల్ వాడాం సార్. దీనికి వచ్చేటాలకు 4 16 mm రాడ్లు, తర్వాత వచ్చేటాలకు 4 12 mm రాడ్లు, 8 ఇంచి రింగులతో మనం ఈ పిల్లర్ను స్టార్ట్ చేసాం సార్.
ఓకే ఓకే
ఇది వచ్చేటాలకు మనం దీనికి వచ్చేసి మొత్తం వచ్చేటాలకు దాల్మియా సిమెంట్తో మనము ఈ పిల్లరు తయారైనది. చుట్టూ వచ్చేటాలకు మన ఇంటికి వచ్చేటాలకు UltraTech cement, Dalmia cement మనం వేసి ఇవ్వబడను సార్.
ఓకే. సో అంటే కింద మీరు ఇప్పుడు చుట్టూ అంటే వీళ్ళకి ఏమి ఇస్తారండి ఇప్పుడు? అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ పర్సన్ లేదా బిజినెస్ కానీ ఒక ఎంప్లాయ్ కానీ, సో మీకు ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి ఇచ్చిన తర్వాత సో వీళ్ళకి ఎలాంటి క్వాలిటీస్తో ఇవ్వగలరు? సో ఇస్తా ఉన్నారు.
మనం వచ్చేటాలకు సార్ వీళ్ళకి వచ్చేటాలకు ఐఎస్ఐ మార్కుతో టిఎంటీ స్టీల్ను మనం అందుబాటులో తీసుకొని వస్తున్నాం సార్. ప్లస్ వచ్చేటాలకు 53 గ్రేడ్తో అల్ట్రాటెక్ సిమెంటు, దాల్మియా సిమెంటు మనం నెంబర్ 1 కంపెనీ ఉండేవి మనం ప్రొవైడ్ చేస్తున్నాము.
ఓకే
ఇసుకే కానీ నెంబర్ 1 ఇసుకే మనం ప్రొవైడ్ చేస్తున్నాము.
ఓకే.
తర్వాత వచ్చేటాలకు 16 mmతో వచ్చేటాలకు మనం పిల్లర్స్ వచ్చేటాలకు 16 mm రాడ్లు, 12 mm రాడ్లు మనం చేయడం జరుగుతున్నది. వీళ్ళకి వచ్చేటాలకు గ్రానైట్ ప్లస్ వచ్చేటాలకు విత్ సెల్ఫ్లు మొత్తం వచ్చేటాలకు 3 బాత్రూములు మొత్తం కట్టించి ఇవ్వబడును సార్.
ఓకే. అంటే ఇప్పుడు మీరు అంటే ఏమేమి వీళ్ళకి ప్రొవైడ్ చేస్తారు? అంటే ఇప్పుడు ఇక్కడ వరకైనా, సో ఏమన్నా అంటే ఫ్యూచర్ ఇంకా ఏమేమి వీళ్ళకు సేఫ్టీ ప్రికాషన్స్ ఇస్తున్నారు? అంటే ఒక ఇంటికి బోరు కానీ, సో బోర్ ఎన్ని అడుగులు వేశారు, సో వాటర్ ఏంటి?
బోర్ వచ్చేటాలకు సార్, బోర్ వచ్చేటాలకు ఇక్కడ వచ్చేటాలకు 45 ఫీట్లో నుంచి మనం వాటర్ పడుతుంది.
ఓకే.
45 ఫీట్ కాకుండా మనం
సో బోర్ ఒకసారి బోర్ చూపించండి, బోర్ చూపించండి ఒకసారి.
వచ్చేటాలకు 45 ఫీట్లో వచ్చేటాలకు ఇది వాటర్ పడుతుంది. మనం వచ్చేటాలకు కిందికి వచ్చేటాలకు 230 అడుగులు వేసాము.
ఓకే ఓకే
ఇక్కడ వచ్చేసి 1 ఇంచి వాటర్ పడింది. వాటర్ వచ్చేటాలకు తాగడానికి ప్లస్ మనం అన్నిటికీ వాషబుల్ అనువైన వాటర్ పడింది ఇక్కడ.
ఓకే.
తర్వాత వచ్చేటాలకి వీళ్ళకి వచ్చేటాలకు హోమ్ అప్రూవల్, హోమ్ లోన్స్ అవన్నీ సౌకర్యంతో మనం కల్పించబడును సార్. దీనికి వచ్చేటాలకి ఇంటికి వచ్చేటాలకి ఎక్కడెక్కడ వాస్తు ప్రకారం 100% వాస్తు ప్రకారం మనం దీన్ని ఇల్లును కట్టించబడును. చుట్టూ వచ్చేటాలకు చుట్టూ ఓపెన్ స్పేస్ ఉండేట్టుగా చుట్టూ కాంపౌండ్ వాళ్ళు వీళ్ళకి సెక్యూరిటీ పర్సన్స్గా కాంపౌండ్ వాళ్ళు ప్లస్ వచ్చేటాలకు గోడలు స్టాండర్డ్గా 9 ఇంచు గోడలతో స్టాండర్డ్గా మనం వేసి ఇవ్వబడును సార్.
అంటే ఇప్పుడు మీరు కిచెన్ రూమ్లో, బెడ్రూమ్లో, మాస్టర్ బెడ్రూమ్లో కానీ, సో కిచెన్ రూమ్లో కానీ, చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కానీ, సో ఎలాంటివి చేయగలుగుతుండ్రు? ఒక నిమిషం.
ఈ మాస్టర్ బెడ్రూమ్ ఇది వచ్చేటాలకు మాస్టర్ బెడ్రూమ్.
ఓకే ఓకే.
దీనికి అటాచ్డ్ బాత్రూము, వెస్ట్రన్ టాయిలెట్తో మనం సౌకర్యం కల్పించబడును.
సో అంటే మాస్టర్ బెడ్రూమ్లో వెస్ట్రన్ టాయిలెట్ది.
Western toilet.
Okay
తర్వాత వచ్చేటాలకు అనువైన సెల్ఫ్లు, వాళ్ళకు కస్టమర్ ఎంత కోరితే అంత సెల్ఫ్లు వేసి ఇవ్వబడును.
ఓకే. సో అంటే ఒక బెడ్రూమ్ ఎంత హాల్లో ఉంటుంది? మాస్టర్ బెడ్రూమ్ ఎంత హాల్, ఎంత విడతలు ఉంటుంది, వెడల్పు జంప్?
10.5 into 13, 10.5 into 13.
16 into 13. Okay.
The children's bedroom వచ్చేటాలకు 9 into 13.
9 into 13 children's bedroom.
దీనికి కామన్ బాత్రూమ్ వస్తుంది.
ఓకే.
హాల్ వచ్చేటాలకు 11 into 21.
So ఇది హాల్ అండి.
ఇది హాలు.
ఓకే. సో ఇది పూజ గది.
ఇది పూజ గది.
ఓకే, మీరు పూజ గది.
ఇక్కడ ఇది పూజ గది అండి. ఇది కిచెన్ అండి, ఓపెన్ కిచెన్.
సో ఓకే, ఇది open kitchen.
open Kitchen.
Okay, అంటే కిచెన్ ఎంత డిస్టెన్స్లో ఉంటుంది, ఎంత విడతలు ఉంటుంది?
ఇది వచ్చేటలకు 9 9 into 7,
9 into 7.
9 into 7 kitchen.
Okay.
ముందరంట open face sir.
Okay. So అంటే చిన్న మొత్తం కింది నుంచి ఏమేమి బ్రిక్స్ వాడుతారు? మొత్తం ఓన్లీ రెడ్డే వాడుతున్నారా? సో మనం ఇచ్చేది ఏంటి? ఎందుకంటే మీకు నమ్మకంగా వీళ్ళు వచ్చి ఇస్తున్నారు కదా, సో ఎంతట్లో ఇస్తా ఉన్నారు ఏంటి?
సార్ కింది నుంచి ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా నేను వెళ్తాను.
ఓకే, మీరు చెప్పండి.
కింద వచ్చేటాలకు 4 into 4 మ్యాట్తో 8 కడ్డీలతో పిల్లరు తయారు చేయబడును.
ఓకే.
ఒక గుంత వచ్చేటాలకు చేయబడును.
ఓకే.
ఆ తర్వాత వచ్చేటాలకు
సో
ఈ బిల్డింగ్ వచ్చేటాలకు ఒక్కొక్క పిల్లర్ వచ్చేటాలకు పిల్లర్ గుంత 8.5 లోతుతో మనం తీయబడింది. మ్యాట్ వచ్చేటాలకు 4.5 ఇంటూ 4.5 మ్యాట్ వేసాము. దానికి వచ్చేటాలకు మ్యాట్ వచ్చేటాలకు 12 mm ప్లస్ 10 mm కడ్డీలు వాడాము. తర్వాత వచ్చే ఒక పిల్లర్ వచ్చేటాలకు 9 ఇంటూ 14 పిల్లర్కి వచ్చేటాలకు 4 16 mm 8 ఇంచులది రింగులకు ప్లస్ 12 mm వచ్చేటాలకు 4 కడ్డీలు వాడాము.
Okay
భూమి నుంచి ఇక్కడ వచ్చేటాలకు ఇక్కడ నుంచి వచ్చేటాలకు కింద భూమి లెవెల్లో ఒక బెడ్ అడుగు భీమ్ వేసాము.
okay
తర్వాత ఇక్కడ నుంచి కాంపౌండ్ వాల్ వచ్చేటాలకు 2.5 అడుగు వస్తుంది. భూమి వచ్చేటాలకు ఇల్లు వచ్చేటాలకు 3.5 అడుగు వస్తుంది. అంటే main road నుంచి ఇక్కడ ఏదైతే రోడ్డు మిడిల్ పార్ట్ నుంచి
okay okay
road ending point కాదు, మిడిల్ పార్ట్ నుంచి 3.5 2.5తో వచ్చేస్తుంది.
okay
ఇక్కడ వచ్చేటాలకు చుట్టూ వచ్చేటాలకు తందూరి టైల్స్లో మనం వచ్చేటాలకు తాండూరి టైల్స్తో మనం వచ్చేటాలకు హాల్ అంతా నింపబడును, open స్పేస్ను.
okay
అదే ఇంట్లోకి వచ్చేటాలకు గ్రానైట్ కానీ కస్టమర్ కోరిన టైల్స్ కానీ మేము వాళ్ళకు అందివ్వబడును.
okay
తర్వాత వచ్చేటాలకు వీళ్ళకి వచ్చేటాలకు 2 బెడ్రూమ్లతో 3 బాత్రూమ్లతో ప్లస్ వచ్చేటాలకు ఒక హాలు, విశాలమైన హాలు.
okay
తర్వాత వచ్చేటాలకు విశాలమైన హాలు, సౌకర్యవంతమైన కిచెను, పూజ చేసుకోవడానికి అనుగుణమైన పూజ గది మనం వచ్చేటాలకు ఇవ్వడం.
okay. కిచెన్లో ఏమేమి పెడుతున్నాము? కిచెన్లో ఏమేమి ప్రొవైడింగ్ ఇస్తున్నాము?
కిచెన్ వచ్చేటాలకు మనం అయితే ప్రొవైడ్ చేస్తున్నాం సార్. ఓన్లీ సెల్ఫ్లు ఇప్పుడు ప్రొవైడ్ చేస్తున్నాం. ఒకవేళ కస్టమర్స్ అనుగుణంగా కబోర్డ్స్ చేపియాలంటే దాని ప్రకారం మనం అమౌంట్ తీసుకొని మనం కబోర్డ్స్ కానీ చేపివ్వడం అట్లా సార్.
ఓకే ఓకే. అండ్ తర్వాత బెడ్రూమ్లో సీలింగ్, ఆ హాల్ సీలింగ్ డిజైన్లు ఏమైనా ఇవ్వగలుగుతున్నారా?
మనం వచ్చేటానికి ఇంటికి అంతటా ఒక కిచెన్కు తప్ప ప్రతి ఇంటికి అంతా మనం పిఓపి వేసేయబడును సార్.
ఓకే. ఎలాంటి పిఓపి అంటే ఏమైనా చెదులు పట్టే ఆర?
ఇంటికి అంతా జిప్సం పిఓపితో మనం జిప్సం పిఓపితో పిఓపి వేయబడును.
ఓకే. సో అంటే మీరు ఇచ్చే డిజైన్ అయినా కస్టమర్లు కోరుకునేది కూడానా?
తర్వాత ఛానల్స్ కస్టమర్స్ ఇప్పుడు ఈ ఇంట్లో ఇప్పుడే తీసుకున్నారనుకోండి, కస్టమర్ కోరుకునే విధానంగా మనం డిజైన్ చేసి వాళ్ళకు అనుగుణంగా మనం పిఓపి వేపియబడును.
Okay okay
Channels sign globin POP channels కానీ నాసరికం కాకుండా కంపెనీవి సైన్ గ్లోబిన్ అనే కంపెనీవి మనం ఛానల్స్ కానీ వేపియబడును.
okay ఓకే
స్లాబ్ వచ్చేటాలకు 5 ఇంచి మందంతో స్లాబ్ వేపియబడును. కింది నుంచి గ్రానైట్ నుంచి కింది నుంచి పై వరకు వచ్చేటాలకు 11 అడుగుల వెడల్పు, 11 అడుగుల హైట్తో దానిపైన స్లాబ్ వస్తుంది.
ఓకే
కొంతమంది ఏం చేస్తారంటే డబ్బు కోసం కొంతమంది 10, 10.5 అంత మాత్రమే పెట్టేస్తారు. మనం 11 అడుగుల హైట్తో మనం స్లాబ్ చేస్తున్నాం.
ఓకే. అంటే ఎండ కూడా తగలకుండా, హీట్ రాకుండా.
ఎండ అనేది కాకుండా హీట్ ఉండదు, వెంటిలేషన్ బాగుంటుంది. వెంటిలేషన్ ఉండడం కోసం ప్రతి చుట్టూ వచ్చేటాలకు కిటికీలు, చుట్టూ అంటే వాళ్ళకు కాంపౌండ్ వాలు, తర్వాత ఈ గ్యాప్ అంతా మనం ఇచ్చేయబడను.
ఓకే ఓకే ఓకే.
తర్వాత వచ్చేటాలకు చుట్టూ వచ్చేటాలకు 9 ఇంచు గోడలతో ఫస్ట్ వచ్చేటాలకు కొంతమంది ఓపెన్ స్లాబ్ వేస్తారు.
Okay
మనం ఓపెన్ స్లాబ్ కాదు, కింది నుంచి వచ్చేటాలకు ఒక ఇటుక కటకంతో కట్టుకుంటూ ఒక్కొక్క ఇటుకను క్యూరింగ్ చేసుకుంటూ ప్రతిదీ మనం ఒక ప్లానింగ్తో.
okay
తర్వాత ఇక్కడ మీరు చూడండి, దాదాపు అంటే 100 మంది బిల్డర్స్ ఉంటే చాలా మంది మీకు వచ్చేటాలకు ప్రతి పిల్లర్కి లెంటల్ అనేది ఎవరు అటాచ్మెంట్ చేయరు.
okay
మనం ప్రతి పిల్లర్కు లెంటల్ బీమ్ అనేది ప్రతి పిల్లర్కు అటాచ్మెంట్ అయ్యి ఉంటుంది.
okay
దీనివల్ల ఏముంటుంది అంటే మనం వచ్చేటాలకు ఇంటిని వచ్చేటాలకు ఇట్లా కంబైన్ చేసి పెడుతుంది.
ఓకే
వీళ్ళకి వచ్చేటాలకు వాష్ బేసిన్స్ అయితేమి, తర్వాత వాస్తుపరంగా వాష్ బేసిన్స్ ప్లస్ వచ్చేటాలకు taps, steel taps, stainless taps, తర్వాత వచ్చేటాలకు అన్ని ప్రొవైడ్ చేసి ఇస్తాం. వీళ్ళకి వచ్చేటాలకు ఈ ఇంటికి వచ్చేటాలకు ఓపెన్, ఇప్పుడు ఈ సైట్ ఏదైతే ఉందో మొత్తం వచ్చేటాలకు రూమ్ కీ వేసి ఇస్తాం. మెయిన్ door వచ్చేటాలకు బల్లార్స్ టేక్తో, మిగతా డోర్స్ వచ్చేటాలకు WPVC డోర్స్తో మనం వచ్చేటాలకు చెదలు పట్టకోకుండా మనం చేసి ఇస్తాం.
okay okay.
మెయిన్ డోర్కి వచ్చేటాలకు ఒక ఆర్చితో గ్రానైట్ రాయి, జీ గ్రీన్తో గ్రానైట్ రాయి వేసి దానిపైన వచ్చేటాలకు బల్లార్స టేక్ దారమందరం కూర్చోబెట్టి మనం తయారు చేసి ఇవ్వబడును.
So ఇప్పుడు ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఒకవేళ కిటికీలలో ఎలాంటిది ఇస్తున్నారు? సో సేఫ్టీ ప్రికాషన్స్ ఇంకా
సేఫ్టీ ప్రికాషన్స్ ఇప్పుడు వచ్చేటాలకు అందరు వచ్చేటాలకు నార్మల్ కడ్డీ వాడతారు. ఇప్పుడు డబ్బా కడ్డీ, నార్మల్ కడ్డీ వాడతారు. మనం వచ్చేటాలకు స్ట్రెంత్ కోసం, స్టాండర్డ్ కోసం బెల్జియం కడ్డీ వాడాం.
బెల్జియం కడ్డీ
బెల్జియం కడ్డీ కానీ అందులో వచ్చేటాలకు కిటికీకి వచ్చేటాలకు సందు వచ్చేటాలకు మినిమం వచ్చేటాలకు 2 3 ఇంచు, 3.5 ఇంచు, 4 ఇంచులు పెడతారు.
అంటే ఎంత ఎన్ని ఇంచులలో వాడుతున్నారు?
మనం వచ్చేటాలకు ఒక్కొక్క కిటికీకి కడ్డీకి కడ్డీకి గ్యాప్ వచ్చేటాలకు ఓన్లీ 2.5 ఇంచుతో, 2 ఇంచులతో గ్యాప్తో మనం పెట్టాము. తర్వాత వచ్చేటాలకు మనం వచ్చేటాలకు 4x4 కిటికీలు మనం వీళ్ళకు ప్రొవైడ్ చేస్తున్నాం.
Okay ఓకే
మేము వచ్చేటాలకు ఈ బిల్డింగ్కి వచ్చేటాలకు కార్ పార్కింగ్ సౌకర్యవంతంగా మనం ఇవ్వడం జరుగుతున్నది.
ఓకే.
తర్వాత వచ్చేటాలకు మనం అనువైన గౌండాలు, అంటే ఎవరు ఆశామాస కట్టకోకుండా అనువైన గౌండాలతో ప్రతిదీ మనం మన పర్యవేక్షణలతో, ఇప్పుడు కంకర ఉంది, కంకర 6-7 మెటీరియల్తో మనం వాళ్ళకు ప్రతిదీ మన పర్యవేక్షణలో చేసి మనం ఇవ్వబడును. తర్వాత ఈ బిల్డింగ్ స్టార్ట్ అయిన నుంచి ప్రతిదీ నా పర్యవేక్షణలతో రోజుకు వచ్చేటాలకు నేను ఇక్కడే ఉండి మంచి మెటీరియల్తో ఎట్లా ఎట్లా చేస్తున్నారు ప్రతిదీ మన పర్యవేక్షణలతో ప్లస్ ఒక ఇంజనీర్ పర్యవేక్షణలతో కానీ ఈ ఇల్లు వచ్చేటాలకు తయారు చేయబడుతుంది. మీ నమ్మకమే మాకు పెట్టుబడి. మీరు ఎట్లా అంటే మీరు ఏ రోజు అయితే ఎట్లా ఈ రోజు ఎట్లా తీసుకుంటున్నారో ఇండ్లు పూర్తయ్యేంత వరకు మేము అట్లానే ఉంటాము, మీతో అట్లానే సేకరిస్తాం. మీకు ఒకవేళ ఏదైనా మేము మీ దగ్గర స్థలం కానీ ప్లేస్ కానీ ఉన్నా మేము వచ్చేటాలకు మీ ప్లేస్లోనే మేము ఇండ్లు కట్టించబడును. మేము వచ్చేటాలకు నాకు అపారమైన అనుభవం ఉంది. నాకు వచ్చేటాలకు 6 సంవత్సరాల వరకు ఇప్పటి వరకు అనుభవం ఉంది. మా కాడ గౌండాలు కానీ అనుభవజ్ఞులైన గౌండాలు, బేల్దారు పనిచేసే వర్కర్లు అంతా ఉన్నారు.
అలాగే ఈ బిల్డింగ్తో పాటు నేను వచ్చేసరికి ఇక్కడ వచ్చేటాలకు, ఇక్కడ అంటే రైతు నగరంలో బాచం డ్రీమ్ వ్యాలీ లేఅవుట్లో ఇక్కడ వచ్చేటాలకు మనం ఈ బిల్డింగ్లు కట్టించబడును, కట్టిస్తున్నాము. ఇప్పుడు వచ్చేటాలకు ఇక్కడ వచ్చేటాలకు అనువైన రేట్లతో చాలా 2.75 సెంటు, 3 సెంట్లు, 3 400 సెంట్లు, 3.5 సెంట్లు, 4 సెంట్లలో మనం అనువజ్ఞలతో మనం బాగా మెటీరియల్తో మనం ఇల్లు కట్టించబడును. తర్వాత ఇదే కాకోకుండా మీ దగ్గర ఎక్కడైనా ప్లేసులు కావాలన్నా, పొలాలు మీ దగ్గర ఏమన్నా ఉన్నా నేను అమ్మియబడును. ప్లస్ పొలాలు కానీ ఇళ్ళ స్థలాలు కానీ అమ్మియబడు, కొనియబడును, అమ్మియబడును. ఆ ఫోన్ నెంబర్ వచ్చేటాలకు 7989079890 54579 నా ఫోన్ నెంబర్. అలాగే ఈ వెంచర్ ప్రత్యేకతలు, ఈ వెంచర్ వచ్చేటాలకు బాచం డ్రీమ్ వ్యాలీ వచ్చేటాలకు డిటిసిపి లేఅవుట్ అండి. డిటిసిపి అంటే district and town country planning అండి. ఇది వచ్చేటాలకు విశాలమైన రోడ్లు వచ్చేటాలకు విశాలమైన రోడ్లు, అండర్ డ్రైనేజీ, ప్లస్ వచ్చేటాలకు మనకు వచ్చేటాలకు ప్లాంటేషన్, విశాలమైన పార్కు, అన్నీ మనకు సీసీ రోడ్లు, బీటీ రోడ్లు అన్నీ ఉన్నాయి. తర్వాత వచ్చేటాలకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండే పర్సన్స్ నా నెంబర్కు సహకరించండి. ప్లస్ వచ్చేటాలకి ఈ ఛానల్ ద్వారా వచ్చేటోళ్ళకు చాలా తక్కువ రేటుగా మనం అందించబడును. వాళ్ళకు వచ్చేటాలకు అట్లనే రేటు చాలా నెగోషియబుల్గా ఉంటుంది. అందరికీ అనుగుణంగా మధ్యతరగతి వాళ్ళకు అనుగుణంగానే ఈ రేట్లు పెట్టడం జరుగుతున్నది. అలాగే ఈ వెంచర్ ప్రత్యేకతలు, ఇటు సైడ్ వచ్చేటాలకు 167K Jammalamadugu Kalwakurthy Jammalamadugu bypass area, plus front side వచ్చేటాలకు కోయిలకుంట్ల నంద్యాల main road, రెండింటికి మధ్యలో ఈ వెంచర్ అనేది ఉండడం జరుగుతుంది. అట్లాగే మన నంద్యాల మున్సిపాలిటీకి కేవలం 1 కిలోమీటర్ దూరంలోనే మన వెంచర్ ఉంది. ఇది వచ్చేటానికి ఈ వెంచర్ వచ్చేటానికి గ్రేటెడ్ కమ్యూనిటీతో, విశాలమైన రోడ్లతో, అండర్ డ్రైనేజీ, ఎలక్ట్రిసిటీ, ప్లాంటేషన్, తర్వాత వచ్చేటాలకు పార్కు, తర్వాత పెద్ద పెద్ద బిల్డింగ్స్. ఇక్కడ వచ్చేటానికి ఆల్రెడీ మన సహోదరులు, మన మిత్రులు ఇక్కడే ఇండ్లు కట్టించుకొని ఇక్కడే కాపురాలు కానీ ఉండడం జరుగుతుంది. ఇక్కడ కానీ మంచి మంచి బిల్డింగ్స్, ఇక్కడ ఈ బిల్డింగ్ నేను కట్టించేయండి. ఒకసారి ఇక్కడ కానీ చూడండి. హాయ్ అండి, ఈ బిల్డింగ్ నేనే కట్టించింది. ఈ బిల్డింగ్ వచ్చేటాలకు నేను ఆల్రెడీ మనం సేల్ అయింది. ఈ బిల్డింగ్కి ఉండే వెలివేషన్ మొత్తం ఫస్ట్ మాట్లాడిన బిల్డింగ్కు సేమ్ ఇట్లనే వస్తుందండి. సేమ్ దీనికి ఏదైతే ఉందో సేమ్ అట్లనే వస్తుంది అక్కడ. ఇది నెగోషియబుల్ రేట్కే ఇచ్చాము. ఆల్రెడీ కస్టమర్ చాలా హ్యాపీ, చాలా బాగున్నాడు.
ఊరికేసింది బాబాయ్ తాతారు.
అట్లనా?
ఇది మీరేనా కన్స్ట్రక్ట్ చేసింది?
ఇది నేనే చేసింది. 80 అటే స్థలం. హాయ్, ఉన్నీలే, ఏం కాదులే. అంతేనండి, ఉంటానండి. అందరికీ అనుగుణంగా మనం మంచి ఇండ్లు కట్టివ్వబడును.